నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 281 రూపాయి 77 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 548 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 35 దినార్ల 480 ఫిల్స్, 20,000 రూపాయలకు 70 దినార్ల 960 ఫిల్స్, 30,000 రూపాయలకు 106 దినార్ల 440 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 141 dinar 920 ఫిల్స్, 50,000 రూపాయలకు 177 దినార్ల 400 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 354 దినార్ల 800 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 282 రూపాయల 3 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 26 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar 281 రూపాయి 77 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.